ఉత్తరప్రదేశ్లోని ఘాజీపూర్లోని గంగా నది ఒడ్డున ఉన్న దాద్రి ఘాట్పై ఒక పెద్ద రాయి తేలుతున్నట్టు కనిపించడం స్థానికులను ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే ఈ రాయి ప్రత్యేకత ఏమిటంటే ఈ రాయి బరువు సుమారు 2 నుంచి 3 క్వింటాళ్లు ఉన్నప్పటికీ ఇది నీటిలో తేలుతుందని అక్కడి స్థానికులు చెబుతున్నారు. ఈ రాయిని కదిలించేందుకు చాలా మంది ప్రయత్నించినా దాన్ని ఎత్తలేకపోయారు. దీంతో ఈ రాయిని శ్రీరాముని మహత్యంగా భావించి వాళ్ళు పూజలు చేస్తున్నారు. ఇలాంటి రాళ్ల గురించి రామాయణంలో ప్రస్తావన ఉంది. త్రేతాయుగంలో రాముడు లంకపై దాడి చేయడానికి రామసేతును నిర్మించడానికి ఇటువంటి రాళ్లను ఉపయోగించాడని చెబుతారు. ఈ రాయి విషయం తెలుసుకున్న స్థానికులు పెద్ద సంఖ్యలో అక్కడకు చేరుకున్నారు. ఇది రామాయణ కాలం నాడు సముద్రంలో రామసేతు నిర్మించడానికి ఉపయోగించిన రాయేనని నమ్ముతూ దానికి పూజలు చేస్తున్నారు. అయితే శుక్రవారం రోజు గంగా నదిలో స్నానం చేయడానికి వచ్చిన సోను అనే వ్యక్తి ఈ రాయిని గమనించాడు. నది ఒడ్డు నుంచి సుమారు 100 మీటర్ల దూరంలో ఏదో కదులుతున్నట్టు గుర్తించిన ఆ వ్యక్తి దగ్గరకు వెళ్లి చూశాడు. అక్కడ తేలుతూ కనిపించిన పెద్ద రాయిని చూసి దానిని ఒడ్డుకు చేర్చి తాళ్లతో కట్టేశారు. ఉదయం స్నానం చేయడానికి గంగాఘాట్కు వచ్చిన భక్తులు నదిలో తేలుతూ కనిపించిన రాయిని చూశారు. ఇది రామసేతు రాయిగా భావించి పూజలు చేశారు.